6th class maths chapter మనము 4th చాప్టర్లో 4.3ని ఈరోజు క్లాస్లో చూద్దాము. దానిలో ఫస్ట్ బిట్ చూడండి. పటము చూసి కోణాలు, శీర్షాలు మరియు భుజాల గడులలో నింపమంటున్నాడు. ఇక్కడ చూడండి, మనకు కోణము బాక్సులలో శీర్షము భుజము ఇవ్వడం జరిగింది. ఎగ్జాంపుల్గా మనకు ఒక కోణంను, శీర్షంను, భుజాన్ని ఇవ్వడం జరిగింది. దీనిలో చూడండి, ఫస్ట్ మనకు యాంగిల్ AOB ఇచ్చిండు. ఇక్కడ చూడండి, పటంలో మనకు యాంగిల్ AOB ఈ మూడు మనకు కోణము ఇవ్వడం జరిగింది. శీర్షం తీసుకుంటే మనకు యాంగిల్ AOBకి శీర్షం తీసుకుంటే ఇక్కడ మిడిల్ది కదా, ఈ మిడిల్ దానిని శీర్షము ఓగా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు శీర్షం ఏమొస్తుంది, ఓ రావడం జరుగుతుంది. మరి భుజాలుగా తీసుకుంటే ఇక్కడ భుజాలు చూడండి, OA OB భుజాలు రావడం జరుగుతుంది. ఇలా వాళ్ళు ఒకటి ఎగ్జాంపుల్ ఇచ్చిన మిగతా మనం రాయమంటున్నారు. దీంట్లో సెకండ్ తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూడండి BOC, ఇక్కడ చూడండి ఇక్కడ సి ఉంది కదా, సి BOC ఇవి ఏమైతే కోణం అవుతుంది మనకు, యాంగిల్ మనకు BOC అవుతుంది. దీని యొక్క శీర్షం వచ్చి మనకు ఓ శీర్షం రావడం జరుగుతుంది. శీర్షం ఇదే కదా, ఇది ఓ శీర్షం రావడం జరుగుతుంది దీనికి సంబంధించి. మరి భుజాలు తీసుకున్నట్లయితే చూడండి, OB ఒక భుజము, OC ఒక భుజము రావటం జరుగుతుంది. ఇది మనకు యాంగిల్ BOCకి సంబంధించి. నెక్స్ట్ ఈ థర్డ్ వన్ దానికి తీసుకుంటే చూడండి, యాంగిల్ COD ఈయన తీసుకుంటే మన కోణంగా దీని యొక్క శీర్షం ఏదవుతుంది అంటే ఇక్కడ మనకు ఓ రావడం జరుగుతుంది. దీనికి ఏది ఓ శీర్షం రావడం జరుగుతుంది. దీని యొక్క భుజాలు తీసుకున్నట్లయితే OC OD భుజం రావడం జరుగుతుంది. ఇది థర్డ్ వే. నెక్స్ట్ ఫోర్త్ చూడండి, ఫోర్త్ తీసుకున్నట్లయితే మనకు యాంగిల్ DOA, ఏంటిది DOA, ఇది కోణము. మరి దానికి శీర్షం వచ్చి మనకి ఓ శీర్షం రావడం జరుగుతుంది. మనకు భుజాలు తీసుకున్నట్లయితే OD అదేవిధంగా OA భుజాలు రావడం జరుగుతుంది. సెకండ్ బిట్ చూడండి, పటంలోని కోణాలు పేర్లతో సూచించమంటున్నాడు. ఇక్కడ మనకు ఒక పటం ఇచ్చిండు, ఈ పటాన్ని ఇచ్చి కోణాలను మనం రాయమంటున్నాడు. ఇక్కడ చూడండి, మనం అలా తీసుకున్నట్లయితే ఫస్ట్ మనకు యాంగిల్ DAB అంటే DAB దీనిని మనం కోణంగా చెప్పుకుంటాము. అదేవిధంగా ఇక్కడ చూడండి, నెక్స్ట్ ABC అంటే ఇక్కడ యాంగిల్ ABC రావడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, యాంగిల్ BCD రావడం జరుగుతుంది. మరియు లాస్ట్ వన్ చూడండి, యాంగిల్ CDA రావడం జరుగుతుంది అన్నమాట.
ఇది మనకు సెకండ్ బిట్కు సంబంధించి. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి. పటంలోని ఇవ్వబడిన అన్ని నిబంధనలను తృప్తిపరిచే బిందువులను గుర్తించమంటున్నాడు. ఇక్కడ మనకు ఒక పటం ఇచ్చి ఇక్కడ ఈ క్వశ్చన్స్ ఇచ్చిన 1 2 3 అని, దీని ప్రకారం ఇక్కడ బిందువులను దీంట్లో గుర్తించమని చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, ఫస్ట్ బిట్టు యాంగిల్ DOF కోణము అంతరంలో ఏ మరియు బి బిందువులు ఉండాలి. అంటే చూడండి, ఇక్కడ అంతరము అంటే మనకు లోపల అని అర్థం, బాహ్య అంటే బయటికి అనే మీనింగ్ కదా. ఆ విధంగా మనము యాంగిల్ మనకు ఏమి ఇచ్చిండ్రు, DOF, ఈ OF లోపల అంతరము అంటే లోపల కదా. ఈ లోపల మనము ఏబి బిందువులను ఐడెంటిఫై చేయాలి. చూడండి, ఇక్కడ నేను ఏ బిందువు అనుకుంటున్నాను, ఇక్కడ సైడు ఓ బిందువు వస్తుంది, దీనిపైన ఇది కాదు. చూడండి, అంతరము అంటే లోపల, ఇది మళ్ళీ వేరే వస్తుంది. ఇక్కడ ఎఫ్ ఉంది, ఈ ఉంది కాబట్టి ఇది కాదు. మనకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న దానిని మాత్రమే తీసుకుంటే మనకు లోపల ఏ బిందువుని ఇక్కడ, బి బిందువును ఇక్కడ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. నెక్స్ట్ వన్ దాన్ని చూడండి, యాంగిల్ EOF కోణము యొక్క బాహ్యంలో ఏసీ బిందువులను మనము గుర్తించాలి. చూడండి, మనకు ఏముంది, ఈ ఓ అదేవిధంగా ఎఫ్, ఈ ఎఫ్లో మనకు బాహ్యంలో ఏసీ బిందువులు అంటే ఇది ఇక్కడ సైడు ఏది కాకుండా మిగిలినది ఏ ప్లేస్ అయితే బయటకుందో ఆ బయట మనము ఏసీ బిందువులను ఐడెంటిఫై చేయాలి. ఈ ఏని మనం ఫస్ట్ బిట్లో ఐడెంటిఫై చేసాం చూడండి, కన్ఫ్యూజ్ కావద్దు. బాహ్యంలో అంటే EOFకి బాహ్యంలో ఏసీ బిందువులు ఐడెంటిఫై చేయాలి. ఆ విధంగా నేను బయట అంటే ఇక్కడ కాబట్టి నేను ఇటు సైడ్ ఏసీ బిందువులను అంటే వీటికి దూరంగా ఏసీ బిందువులను గుర్తించడం జరిగిందనమాట. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి, యాంగిల్ DOE కోణం పైన బిందువు బి. చూడండి, మనకు DOE కోణము పైన బి బిందువు, కోణం పైన అన్నాడు కాబట్టి ఇక్కడ ఈ కోణం పైన మనము బి బిందువును ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది third one. Next last one చూడండి, క్రింది వాటిలో కోణాలు ఏర్పడిన పటాలను గుర్తించండి. మనకు కోణము అంటే ఏ రెండు రేఖలను కలిపినా కోణం ఏర్పడే విధంగా ఉన్న వాటిని గుర్తించాలి. ఇక్కడ చూడండి, ఈ రెండు రేఖల్ని కలిపితే ఇక్కడ మనకు కోణం ఏర్పడుతుంది కాబట్టి ఇది మనకు కోణంకి చెందింది. నెక్స్ట్ చూడండి, ఇవి రెండు ఏమన్నా మనకు కలిపితే కోణం ఏర్పడుతుందా అంటే ఏర్పడదు కాబట్టి ఇది కాదు. నెక్స్ట్ చూడండి, దీంట్లో నెంబర్ ఆఫ్ కోణాలు వస్తాయి మనకు. ఎటు సైడ్ కలిపినా మనకు ఇక్కడ కోణము, ఇక్కడ కోణము, ఇక్కడ కోణము, ఇలా కోణాలు వస్తుంటాయి కాబట్టి ఇది కూడా కోణము రావడం జరుగుతుంది థర్డ్ వన్. ఈ ఫోర్త్ వన్ అనేది మనకు కోణం అనేది ఏర్పడదు. అంటే ఇక్కడ మనకు కోణాలు పటాలు అనేవి ఏవేవి తీసుకోవడం జరుగుతుంది అంటే 1, 3 మాత్రమే మనకు కోణాలు ఏర్పడిన పటాలు అన్నమాట. ఇది మనకు 4.3. నెక్స్ట్ క్లాస్లో 4.4 తోటి కలుద్దాము. మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.